హరిహరులకు ఇష్టమైన మాసం కార్తీక మాసంలో పూజలు చేస్తే పుణ్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయని లయన్ నేతి శ్రీనివాస్ అన్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మహారుద్రాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న నేతి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, కార్తీక మాసంలో పూజలు చేస్తే మహాపుణ్యం లభిస్తుందని, రుద్రాభిషేకం కార్యక్రమంలో పాల్గొనటం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పవన్ కుమార్, అరుణ తదితరులు పాల్గొన్నారు.
నమో ఆఖిత్తదేజ ప్రఖిత్తదేజ నమో వక్రికేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విట్టినకేభ్యో నమ జిన్వత్కేభ్యో నమ ఆమేధత్కేభ్యః ద్రాపే అంధసస్పదే దరిద్ర నీలలోహితః ఏషాం పురుషాణామేషాం పశూనామాభేర్మో ఏష కించ నామ వద యా తే రుద్ర శివాతనో శివా విశ్వాహ భేషజి శివా రుద్రస్య భేషజి తయా నో మృడజీవసే ఇమాగుం రుద్రాయ తపసేకవర్తినే క్షయద్వీరాయ ప్రభరామహే మదిం యథా నశ్యమసత్యపదే విశ్వం వృష్టిం దామి అస్మిన్ననాతురం మృడానో రుద్రోతనోమయస్కవి క్షేత్వీరాయ నమసా విధేమదే యచ్చంచయోశ్చ మనురాయదే పితా తదనుష్యామ తవ రుద్రప్రణీతౌ మానో మహాంతముదమానో అర్భకం మానవక్షంతముదమానౌఖ్యదం మానో వధీష్టితరం మోదమానస్తనువో రుద్రరీషుజః మానస్తోకేతన ఏ మాన ఆయుష్మానో ఘోషుమానో అస్వే శరీరిషः వీరాన్మానో రుద్రభావితో వధీర్హవిష్మంతో నమసా విగణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమః అధ్యక్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమస్తేనాభ్యः స్వేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రభ్యः సంగ్రహీతభ్యశ్చ వో నమో నమస్తత్కభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్టేభ్యో ఇషాదే.